డిస్టర్బెన్స్ అయితేనేమో 5 ధర 50 పిల్స్ అట్లా ఇస్తున్నాము.
ఆ! ఓకే.
శాలరీ పరంగా 1100 ఇస్తున్నాము.
ఓకే. 1100 అంటే మన ఇండియాకి ఎంత వస్తుంది? మళ్ళీ ఇండియాలో ఎంత వస్తుంది?
ఇంకే మీరు లెక్కేయండి. 20 ఇప్పుడున్న రేట్ ప్రకారం ఒక రూపాయి 24 రూపాయలు అవుతుంది.
అవును. ఓకే.
అంటే ఒక 12 ఫుడ్ మన వాళ్ళది, అకామిడేషన్ ట్రాన్స్పోర్టేషన్ మనది.
24. ఓకే.
అయితే ఎటువంటి వచ్చి ఒక 25,000 30,000 సంపాదిస్తారండి.
ఓకే. ఓకే.
వాళ్ళ అంటే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది. ఇక్కడ అన్ని రకాల ఎంజాయ్లు ఉన్నాయి.
ఆ!
అంటే డ్రింక్ ఉంది, ఈ టెలిఫోన్ ఖర్చు, ఇవన్నీ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది.
ఇప్పుడు ఇప్పుడు ఓకే, 25,000 నుంచి 30,000 వరకు కన్ఫామ్గా మాత్రం హార్డ్ వర్క్ అంటే వాళ్ళు వర్క్ చేసుకుంటే వస్తవి.
మినిమం అయితే మంచి
ఇంకా ఫుడ్ అకామిడేషన్ ఎవరిది? ఫుడ్ అకామిడేషన్, రూములు, ట్రావెల్ ఇవన్నీ ఖర్చు ఎవరు? ఆ?
ఫుడ్ వాళ్ళది, ఎంప్లాయీ.
ఓకే.
ట్రాన్స్పోర్టేషన్ అకామిడేషన్ మనది company.
Okay. Okay. Food ఎంత ఖర్చు వస్తుంది?
ఫుడ్ మాక్సిమం 150 నుంచి 200 వరకు రావచ్చు.
150 నుంచి 2.
అంటే ఇది ఒకరు వంట చేసుకుంటే, ఒక ముగ్గురు నలుగురు కలిసి చేసుకుంటే 100, 120, 130 అట్లా వస్తుంది. దాదాపు లేబర్
అవు తెలుసు తెలుసు. నేను సింగపూర్లో ఉన్నప్పుడు సేమ్ అట్లే చేసిన. ఒక్కరిని చేసుకుంటే ఎక్కువ ఖర్చు వస్తుంది, తక్కువ చేసుకుంటే వస్తుంది. అది టీమ్ వైజ్ వర్క్ చేసుకుంటే వస్తుంది. సరే, ఓకే. ఈ కన్స్ట్రక్షన్ లో ఎక్స్వేటర్ నడపడానికి అండ్ బండ్లు నడపడానికి అలాంటివి?
అది ఆ ఫీల్డ్ మనకు అది లేదు. ఓన్లీ మనకున్న ఫీల్డ్ ఇదే.
కన్స్ట్రక్షన్ లో బిల్డింగ్ లో పనిచేయడానికి అన్ని రిక్రూట్మెంట్ ఉందన్నమాట మీ దగ్గర.
ఇది స్టీల్ ఫిక్సర్ కానీ, కార్పెంటర్ కానీ, మేషన్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు మేము యాక్చువల్గా యూపీ బీహార్ నుంచే తీసుకున్నాము.
ఉమ్.
మళ్ళీ ఇంకొకటి అండి, ఇది ఎట్లుంటది ఏమన్నా అంటే కన్స్ట్రక్షన్ ఇప్పుడు పని కంప్లీట్ అయిందంటే షిఫ్ట్ అవుతారు.
అవును.
మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను ఇక్కడనే ఉండాలా, నేను ఇదే లొకేషన్ లో ఉండాలంటే అది కుదరని పని అది.
ఆ,
అంటే అట్లా ఎంప్లాయీస్ అట్లా చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, ప్రాబ్లం క్రియేట్ కూడా చేస్తారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే వచ్చే క్యాండిడేట్ ను యూపీలో ఏజెంట్ ద్వారా వారిని వీడియో రికార్డింగ్ చేసి అన్నిటికీ అగ్రి అయితేనే మనం ఇది చేస్తున్నాం.
ఉమ్,
ఇక్కడికి వచ్చినాక నాకు ఇప్పుడు మన తరపు నుంచి ఏమైనా తప్పు జరిగింది అనుకో, మనకి కూడా డీటెయిల్స్ ఉంటాయి కదా.
అవునవును.
ఇంకోటి, ఒక 1 మంత్ సాలరీ మా దగ్గర ఉంచుకుంటాము.
ఉమ్.
హ్మ్.
నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు
ఇట్లా ఇప్పుడు మన ఒకటి ఉంటుంది, 2 అవర్స్ ఉంటుందండి.
ఓటీ చేసుకో 2 అవర్స్. ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ 30,000 అనేది 8 అవర్స్, 30,000 అనేది 8 అవర్స్‌లో వాళ్ళు వర్క్ చేసుకుంటారు.
2 అవర్స్. యాక్చువల్గా 9 అవర్స్ అవుతుంది. ఒక 1 అవర్ ఫుడ్ మన దీనికి వెళ్ళిపోతుంది. 8 అవర్స్ డ్యూటీ అవుతుంది.
హ్మ్. అవును. 8 అవర్స్ డ్యూటీ అవుతది.
అదే అట్లా.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు మన జాతి పిల్లలు ఎవరన్నా అయ్యో అంటే కష్టపడి పని చేసుకుందాం అనేటోళ్ళకైతే ఓకే. మనము టికెట్ పెట్టుకొని వచ్చినా మనం కష్టపడి పని చేసుకుంటే మన హెల్ప్ ఏంటిది, విజయ ఎక్స్పెన్స్ ఏదన్నా మనము మనం దుబాయ్కి మేము మాత్రం 1200 దరమ్స్ కట్ చేసుకుంటున్నాం.
వీసాకి ఎంత ఖర్చవుతుంది? మన దుబాయ్‌లో వీసాకి ఎంత ఖర్చవుతుంది? 12 ఒక సాలరీ.
అంటే ఒక 25,000 25 రూపాయలు, 25,000 అనుకోండి.
మంత్లీ అదో 1 month salary.
1 month salary అవుతుంది, ఇంకేం.
1 మంత్. ఈ ఫ్లైట్‌కి ఎంత ఖర్చొస్తుంది? ఇప్పుడు ప్రెజెంట్ వస్తదా? ఇప్పుడు మనకి అది 18,000 ఉందనుకుంటా ఇప్పుడు.
ఒక్కోసారి 12,000, 15, 20,000 లోపు అనుకోండి.
అంటే ఇంచుమించు 2 నెలల అమౌంటు వెళ్ళిపోతుంది. ఒక నెల అమౌంట్ వచ్చేసి ముందే కట్టుకొని రావాలి. ఒక నెల వచ్చిన తర్వాత మీరు అక్కడ వీసాకి వచ్చేసి మీరు మంత్లీ వైజ్ కట్ చేస్తారా? ఎట్లా కట్ చేస్తారు దాన్ని?
అది ఎంప్లాయ్ ఇష్టము. మంత్లీ వైజ్ అంటే మంత్లీ వైజ్, ఒకటేసారి కట్ చేయమంటే ఒకటేసారి.
హ్మ్. అగ్రిమెంట్ ఎన్ని ఇయర్స్ ఇస్తారు అట్లా?
అది కూడా అంటే 2 ఇయర్స్.
2 ఇయర్స్ అగ్రిమెంట్ ఇస్తారు.
2 సంవత్సరాలు పనిచేస్తే ఓకే. 2 సంవత్సరాల లోపల ఎప్పుడు పోయినా వానికి మాకు ఎంత అయితే విజయ ఎక్స్పెన్స్ ఎంత అయితే ఖర్చు అవుతుందో అది పేమెంట్ తప్పనిసరి చేయాలి.
ఆ! ఓకే.
మధ్యలో నేను పోతా, నాకు ఇది లేదు అది లేదు అని అంటే అది కుదరదు. అది నాకు ఏదైతే ఉందో విజయ ఎక్స్పెన్స్ అది పేమెంట్ చేసి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఇప్పుడు మన కంపెనీ అండర్‌లో ఇండియా నుంచి ఎంతమంది రిక్రూట్‌మెంట్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు నా ప్రజెంట్లీ మన దగ్గరనైతే ఒక 60 కోటా ఉంది. అంటే 60 వీసాలు ఉన్నాయి అంటున్నట్టు.
ఒక అర్థమైంది.